ఈ రెండు వేల ఇరవై ఆరులో వృశ్చిక రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది?
వృశ్చిక రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు అనేది ఒక గొప్ప ఇయర్గా ఉంటుంది. జాక్పాట్లో నంబర్ వన్ వృశ్చిక రాశి వాళ్ళు. భాగ్యస్థానానికి గురువు వస్తాడు. జూన్ మాసంలో వచ్చే గురు సంక్రమణ కర్కాటక రాశిలో రావడం, గురు పుష్యయోగంలో టచ్ చేయడం అనేది మీకు భాగ్యస్థానాన్ని యాక్టివ్ చేస్తాడు. భాగ్యంలో కూర్చునే గురు విపరీతమైన powerful, hundred thousand watts bulb లాగా అది పవర్ఫుల్గా ఉంటుంది. ఎందుకు పవర్ అంటే ఎవరైనా బయటికి వెళ్ళాలి, ఎవరైనా ఫారిన్కి వెళ్ళాలి, యూనివర్సిటీకి వెళ్ళాలి, పెద్ద పెద్ద ఇంట్లో మీ ఊర్లో మీకు పెద్ద ఒక గౌరవం రావాలి, లేదంటే పెద్ద ప్రొఫెసర్గా మీరు అవ్వాలి, గుడి కట్టాలి, మా యొక్క కళ్యాణ మంటపం ఉంది, మా నాన్నగారి యొక్క కళ్యాణ మంటపం అది నేను తీసుకొని నడపాలి, లేదంటే నాన్నగారు చేసే వృత్తిని నేను తీసుకొని చేయాలి, అది జరుగుతుంది. ధర్మ కర్మాధిపతి యోగం అని చెప్తాం. పంచమ స్థానం భాగ్యస్థానంలో శని గురు కాంబినేషన్ వచ్చినప్పుడు ఆసమ్ ఇయర్, ఆసమ్ ఇయర్ అంటే ఏంటంటాం, హండ్రెడ్ పర్సెంట్ మీకు కళ్యాణం అవ్వడం, మీ ఇంట్లో బాబులు పుట్టడం, మీ మీ ఇంట్లో ఫారిన్కి వెళ్ళి సెటిల్ అవ్వడం, అక్కడికి వెళ్ళి సీట్లను కూర్చోవడం, చాలామందికి మెరిట్లో సీటు కొట్టడం, ఏ ఒక్క భవిష్యత్ అయినా సరే ఎవరికి మనకి ఏం జరుగుతుందో తెలియదు. ఇరవై ట్వంటీ ఫోర్ బై సెవెన్ వృశ్చిక రాశి వాళ్ళు మీరు చూసారంటే మార్నింగ్ నైన్ టు టెన్ లోపల రెమోగా ఉంటారు, టెన్ టు వన్ లోపల అపరిచితుల్లో సెకండ్ క్యారెక్టర్ అనేది ఒకలాగా ఉంటారు, థర్డ్ వన్ వచ్చి ఎంటైర్గా అపరిచితుడుగా ఉంటారు. ఇలాంటి ఒక బైఫర్కేషన్, విపరీతమైన డిప్రెషన్ టు the core అనేది చాలా ఎక్కువ ఉండేది వచ్చి వృశ్చిక రాశి వాళ్ళకి. ఆ వృశ్చిక రాశిలో పుట్టిన అందరికీ ఒక పెద్ద చేంజ్ అవుతుంది అనేది it's a big thing. ఎందుకంటే మూడో భావానికి గురువు యొక్క దృష్టి ఉందన్నప్పుడు ఆటోమేటిక్గా మనసు మారుతుంది, మనసులో వచ్చే మీ యొక్క ఆలోచనలు మారుతున్నాయి. ఆలోచనలు మారినప్పుడు మంచి విషయాలు మాత్రమే తీసుకుంటారు. ఓపెన్ మైండ్ సెట్లో మీరు థింక్ చేస్తారు. ఎవరైనా సరే బాగుండకూడదు అని థింక్ చేయరు, మీరు బాగుండ ఉంటూ ఉండాలి అని మాత్రమే థింక్ చేస్తారు. దాన ధర్మాలు చేస్తారు.